హాయ్ హలో అందరికీ జై శ్రీరామ్. Welcome to Bhavyasri real estate. నాలుగు ఎకరాల ఇరవై గుంటల ఎర్ర భూమి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ వివరాలు వినేదానికంటే ముందు ఈ వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీస్ ఇంకా మరెన్నో తీసుకొస్తాను మీ ముందుకు. ఈ ప్యూర్ రెడ్ సాయిల్ ఎక్కడుంది అని అంటే విలేజ్ వచ్చేసి సింగారము, డిస్టిక్ వచ్చేసి సిరిసిల్ల, సిరిసిల్ల టు కామారెడ్డి హైవే నుండి పది కిలోమీటర్ల దూరము. ఇందులో ఒక బోర్ కూడా అవైలబుల్ ఉంది. వాటర్ సోర్స్ చాలా బాగుంది. సిరిసిల్ల టు కామారెడ్డి ఎల్లారెడ్డిపేట నుంచి ఆరు కిలోమీటర్ల దూరము, హైదరాబాద్ నుంచి నూట అరవై ఒక్క కిలోమీటర్ దూరము. ప్యూర్ రెడ్ సాయిల్ మీరు చూస్తుంది. చూసేవాళ్ళు ఎవరైనా పూర్తి వీడియో చూడండి, వివరాలు మొత్తం చెప్పడం జరిగింది. వివరాల కోసం ఏదైనా డౌట్ ఉండి కాల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కోడ్ ఉంటుంది, కోడ్ తప్పనిసరిగా చెప్పాలి. ఇందులో బోరు, వాటర్ సోర్సు ప్రాబ్లం లేదు. ల్యాండ్ వరకు కార్ వెళ్తుంది. ఎవరైనా ఏ ప్రాపర్టీ అమ్మాలన్నా, ఇండ్లు కానీ స్థలాలు కానీ పొలాలు కానీ ఏది అమ్మాలన్నా ఫ్రీగా నేను యూట్యూబ్లో ప్రమోట్ చేస్తా, నాకు కాల్ చేయొచ్చు. కొనాలన్నా నాకు కాల్ చేయొచ్చు, అమ్మాలన్నా నాకు కాల్ చేయొచ్చు. ఎటువంటి ఛార్జెస్ లేవు. ఈ ల్యాండ్ రేటుకు వస్తే ఒక ఎకరం వచ్చేసి ఇరవై ఆరు లక్షలు చెప్తుర్రు. నచ్చితే తగ్గొచ్చు, మాట్లాడుకోవచ్చు. ల్యాండ్ నచ్చితే క్లియర్ ప్రాపర్టీ, తెలంగాణ పాస్బుక్లు ఉన్నాయి. రైతు ఒక్కడే, రైతు బంధు వస్తుంది. మరొకసారి ఇది సిరిసిల్ల, తెలంగాణ రాష్ట్రం సిరిసిల్ల, విలేజ్ వచ్చేసి సింగారం దగ్గర ఉంది. నాలుగు ఎకరాల ఇరవై గుంటల పొలము, ఎర్ర భూమి మొత్తము. ఒక ఎకరం వచ్చేసి ఇరవై ఆరు లక్షలు చెప్తున్నారు. మరిన్ని వివరాలకు లాస్ట్లో నా నెంబర్ ఉంటుంది, నాకు కాల్ చేయొచ్చు.